హాయ్ అండి అందరికీ. అందరూ వరలక్ష్మి వ్రతం ఎలా చేశారు? అందరూ బాగానే చేసి ఉంటారు. కానీ నాకైతే మూడు వారాలు కుదరలేదండి. నేనైతే నాలుగో వారం చేసుకున్నాను, నెమ్మదిగా ప్రశాంతంగా చేసుకున్నాను. ఎందుకంటే నాకు చిన్న చిన్న పనులు ఉండడం వల్ల మూడు వారాలు చేసుకోలేను. అందుకని చెప్పేసి నాలుగో వారం చేసుకున్నాను. కానీ చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. నాకైతే ఈ నాలుగో వారమే బాగా చేసుకున్నాను అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు నేను కంగారు పడుతూ ఉంటాను, పూజ అనేది మొదలు పెడతాను. ఎందుకంటే అన్నీ అయిపోవాలి, కంపల్సరిగా అన్నీ ఉండాలి, ఏది తక్కువ అవ్వకూడదు అని చెప్పేసి అన్నీ ముందుగానే ముందు రోజులే సిద్ధం చేసేసుకుంటాను. దానికోసం ఎక్కువగా కంగారు పడతాను. పండుగ వస్తుంది, ఎలా చేసుకోవాలి, ఏమేమి తెచ్చుకోవాలి అంటే తెలిసిండి కూడా నేను ఎక్కువగా కంగారు పడతాను. లాస్ట్కి అయితే నేను ఫైనల్గా అయితే చేసేసుకున్నాను. హారతి ఇస్తున్నానండి అమ్మవారికి. ఫుల్ వీడియో అయితే తీయడానికి నాకు అవ్వలేదు, మా హస్బెండ్ తీశారు ఈ వీడియో. నేను అందుకే ఈ వీడియో పెట్టేస్తున్నాను యూట్యూబ్లో. నాకు వీడియో తీయడం అవ్వలేదు, ఫుల్గా తీద్దాం అనుకున్నాను. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచాను. ఫైవ్ ఓ క్లాక్ నుంచి లేచిన కాడి నుంచి వీడియో అనేది పెడదాం అనుకున్నాను. కానీ నా చెయ్యి అనేది ఖాళీ లేదు. వంటలు చేసుకొని ఇంకా అమ్మవారిని అలంకరణ చేసుకొని అస్సలు టైం కుదరలేదు. లాస్ట్కి నేనైతే హారతి ఇచ్చేసి పొగ అయితే దీపం దీపం పెట్టిన వెంటనే కథ అనేది అయిపోయిందండి. కథ అనేది చదివేశాను. కథ అనేది చదివేసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత ధూపం అయితే ఇల్లంతా వేసేసాను. ఫస్ట్ అమ్మవారికి ఇచ్చేసాను ధూపం. ఇల్లంతా ఒకసారి ఇచ్చేసాను. ఎందుకంటే మనకి ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి కదా, అందుకని అవన్నీ పోవాలి నెక్స్ట్, అందుకని చెప్పేసి ధూపం వేశాను. నెక్స్ట్ ఇగో చూడండి నేను చేసిన వంటలు అయితే చూడండి ఏమేమి చేశానో. అరటిపళ్ళు అయితే నేను తాంబూలం పెట్టుకున్నానండి. అంటే నేను ఎప్పుడూ తొమ్మిది మందికి ఇస్తాను, ఈసారి ఐదుగురికే ఇచ్చాను. జాకెట్ ముక్క, గాజులు, అరటిపండు, ఆకు చెక్క, పసుపు, కుంకుమ అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉంచేసుకున్నాను. బూరెలు చేశాను, గారెలు చేశాను, కొమ్ము శనగలు, పరమాన్నం చేశాను. నెక్స్ట్ స్వీట్స్, పళ్ళు పెట్టేసుకున్నాను. చూసారా నా లక్ష్మీదేవి స్మాల్ అండి, చిన్నది తెచ్చుకున్నాను. నాకు పూర్ణ మార్కెట్లో కొనుక్కున్నాను. నాకు లక్ష్మీదేవి విగ్రహం అంటే చాలా ఇష్టం. దాని పక్కన ఏనుగుల బొమ్మలు అయితే ఇంకా ఇష్టం, అవి నేను తీసుకుంటాను. ఇదైతే ఫస్ట్ తీసుకున్నాను. వెండిది అనుకున్నానండి, కానీ వెండిది కుదరలేదు, అంటే నాకు టైం లేక నేను తీసుకోలేదు. నెక్స్ట్ అయితే వచ్చే సంవత్సరం అయితే కొంటాను. ఈసారికి ఇలాగ నా పూజ అయిపోయింది. ఏదైనా తప్పులుంటే నాకు చెప్పండి, కామెంట్ చేయండి.
శారీ తీసుకున్నానండి అమ్మవారికి. థౌజండ్ అయితే పడింది. శారీ మాత్రం సూపర్గా ఉంది. నేను సాయంత్రం కట్టుకున్నాను కూడా. అంటే అమ్మవారికి వేసిందంటే మనము కట్టుకోవాలి కదా, అది ఒకటి ఎవరికి ఇవ్వకూడదు కూడా. మనం చీర పెట్టిన, గాజులు వేసుకున్న ఏమి కూడా ఎవరికి ఇవ్వకూడదు. అది మనమే యూజ్ చేయాలి. ఆ పీఠం మీద ఏదైనా సరే మన ఇంట్లో మనమే యూజ్ చేయాలి, ఎవరికి ఇవ్వకూడదు. లక్ష్మీదేవి కదా, అందుకని చెప్పేసి ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పారు. నాకైతే ఇవన్నీ తెలిసేవి కాదు. నాకు తర్వాత అవన్నీ నెమ్మది నెమ్మదిగా తెలుసుకున్నాను. పూజ ఇలా చేయాలని కూడా నాకు తెలియదు, చెప్పిన బట్టి చేశాను. Okay, thank you.